I really don't know where this uh, rumor started, but just like a hundred other rumors, not true. Hyderabad is my home, will always be my home. Hyderabad has given me everything and I will continue to live here. I really don't know where this uh, rumor started, but just like a hundred other rumors, not true. Hyderabad is my home, will always be my home. Hyderabad has given me everything and I will continue to live here.
Finally you're on the Sam Jam.
వీడి ఇంట్లోనే పడుంటాడు కదా, ఎప్పుడైనా వస్తాడు ఏ షోకైనా, లాస్ట్లో నన్ను పిలిచావు.
హోస్ట్గా నాకు అవుట్ ఆఫ్ టెన్ ఎన్ని పాయింట్స్ ఇస్తావు?
నేను నీకు ఇప్పుడు అడ్వైస్ ఇస్తే నువ్వు తీసుకుంటావా? ఎందుకంటే ఇంట్లో అసలు ఏ అడ్వైస్ ఇచ్చినా తీసుకోవే.
సేమ్ టైంలో మల్టిపుల్ గర్ల్స్తో ఫ్లర్ట్ చేసావా? ఏంటి ఈ రోజు అందరూ చేశాన్సా? ఒక సాంగ్ ప్రొడ్యూస్ కూడా చేశారంట. ఇది మీరు ఆలోచించి కరెక్ట్గా చెప్పాలి.
Why are you? Oh God. ఏదో ఒక రోజు ఏదో తప్పు చేసి I'm influenced by my husband అని చెప్పొద్దు, ఓకేనా?
హస్బెండ్ చాలా మంచి మూడ్లో ఉన్నారు కాబట్టి
I'm always in a good mood.
నా కుకింగ్కి ఎన్ని పాయింట్స్ ఇస్తారని.
Cooking కా? వాట్
ఇల్లు మేనేజ్ చేయటంలో
ఏంటి?
ఏ ఇది కూడా ఏంటి?
నేను అట్లీస్ట్ కాలేజ్కి వెళ్ళి బ్యాక్ బెంచ్లో కూర్చున్నాను. అసలు కాలేజ్కైనా వెళ్ళావా? నీకెందుకు అన్నీ పోస్ట్ చేయాలనిపిస్తుంది?
ఇప్పుడు నేను హోస్ట్ నేను హోస్ట్ Sam jam.
శామ్ జామ్ కదా షో పేరు, so Jam with Sam. ఈ షోలో నువ్వు నీ గెస్ట్ని ర్యాక్ చేయలేవు, ఎందుకంటే ఈ గెస్ట్కి నీ గురించి అన్నీ తెలుసు.